కోట్లు విలువ చేసే భూమిని సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అక్రమ జీపీఓ చేయించారంటూ బాధితుల ఆందోళన. సీనియర్ అసిస్టెంట్ రమేష్ చొరవతోనే డాక్యుమెంట్స్ వ్రాశానన్న డాక్యుమెంట్ రైటర్ షేక్ షబీర్. బతికున్న యోగేటి ఈశ్వరప్పని చనిపోయినట్లు పత్రాలు సృష్టించి G P O general power of attorney చేయించారంటూ రిజిస్ట్రేషన్లో సబ్ రిజిస్ట్రార్ వాటా కూడా ఉంటుందని బాధితుల ఆరోపణ. సర్వే నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి ఏ ఆరు ఎకరాల యాభై ఒక సెంట్ల ఆదోని మండిగిరి పంచాయతీలో కోట్ల విలువ చేసే భూమిని ఆదోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ముప్పై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున గోనెగొండ్ల మండలం పెద్దమరివీడు గ్రామానికి చెందిన చాకలి ఈరన్న పేరుతో అక్రమ G P O general power of attorney గుర్తించిన బాధితులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఆందోళన. న్యాయం చేయాలంటూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ముందు బాధితులు బైఠాయించి నిరసన తెలిపారు.
మాది మండగిరిలోని సర్వే నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి ఏ ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు ఉంది. మా నాయన బతికుండగానే చంపి లాస్ట్ లాస్ట్ ఇయర్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో జీపీ తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు ఇంకోటి ఏమంటే వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ మా నాయన డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిదిలో ఆయన చనిపోయినట్టు ఇచ్చారు డెత్ సర్టిఫికేట్. అప్పుడు ఇచ్చింది పంచాయత్ సెక్రటరీ రేణుక అంట ఎవరో. ఇంకోటి ఏమంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏ డేట్ ఇష్యూ చేశారంటే ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిది. ఇంకోటి ఇంకోటి ఎగిటి Amdala Bhaskar son son twenty eight married. ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యకి ఆస్తి చెందుతుంది, కానీ మన ఇండియన్ లా ప్రకారము కొడుకుకి ఏ విధంగా చెందుతుంది? ఆయన భార్య పేరు కూడా మెన్షన్ చేయలేదండి దీంట్లో. ఇది దీంట్లో ఏమంటే సబ్ రిజిస్టర్ గారు ఇప్పటికీ మేము కంప్లైంట్ ఇస్తాము చేస్తామంటున్నారు. వాళ్ళని పిలిపిస్తే ఫోన్ పిలిపించి రద్దు చేపిమని అడుగుతుంటే రెండు రోజులు టైం అడుగుతున్నారు. దీనిపైన మేము కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటాం. మేము కూడా లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము. సబ్ రిజిస్ట్రార్ వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని మేము పైన కంప్లైంట్ చేయాలని డిఆర్ఎం కూడా మేము లీగల్గా పోవాలని ప్లాన్ చేస్తున్నామండి.
మీ పేరు?
అన్న మా పేరు మోహన్ కుమార్.
మీరు ఎంతమంది పిల్లలు?
అన్న మేము ఇద్దరు కొడుకులు, ఒక ఆడపాప. ఈయన మా తమ్ముడు సునీల్, నేను మోహన్ కుమార్, ఈయన ఈశ్వరప్ప.
పాప.
ప్రాపర్టీ ఎంతనా వాల్యూ?
అన్న ప్రాపర్టీ సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ మూడు కోట్ల అరవై లక్షల మూడు కోట్ల తొం తొంభై లక్షల అరవై వేలు.
ఇది ఎప్పుడు మీకు తెలిసిపోయింది ఇది?
అన్న నేను రెగ్యులర్గా ఈసీలు చెక్ చేసుకుంటున్నాను అనమాట ఆన్లైన్లో. అప్పుడు అప్పుడు నేను చూసుకున్నా ఈరోజు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ చూసుకుంటే ఈరోజు ఇదంతా ఫేక్ వచ్చి నేను ఆఫీస్ నాకు ఈరోజే తెలిసింది.
అంటే ఈరోజే తెలిసింది మీకు.
నేను వెంటనే వచ్చి ఆఫీస్లో అడిగాను, ఈ విధంగా చేశారు కదండి, వితౌట్ నేను అన్ని డాక్యుమెంట్స్ క్రాస్ చెక్ చేసుకొని కూడా చూసినాను, ఏ దానికి పొంతన లేదు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు, డేట్లు డేట్లు చేంజ్. వాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆఫీస్లో కూడా కొంచెం కూడా క్రాస్ చెక్ చేసుకున్నట్లు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేస్తున్నారు. మాకే ఈ పరిస్థితి ఉంటే ఏం చదువురాని వాళ్ళు ఏం పరిస్థితి.
నాకు ఇద్దరు కొడుకులు, ఒకడు మోహన్ కుమార్, రెండో వాడు సునీల్, ఒక పాప చంద్రకళని.
ఆ. ఉమ్. ఆ. పేరు ఏం ఇది ఎవరు నీ కొడుకని రాశారు డాక్యుమెంట్?
ఇది ఒకటి ఆమ్జాల ఆమ్జాల భాస్కర్ నా కొడుకు కాదు, వీడు ఎవడో దొంగ నా కొడుకు.
ఆ. అధికారులు నీ కొడుకని ఇచ్చినారు కదా?
నా కొడుకు కాదు, కాదు, నా కొడుకులు ఇద్దరు,
కొడుకు కాదు. ఏం పేర్లు?
మోహన్ కుమార్, ఎగటి సునీల్ కుమార్.
కూర్చొని రాయి నువ్వు. అతన్ని చంపేసి, అది నీ గొంతు పిలిచి చంపేసి నా మాట విను. అది నువ్వు చంపినావు కాబట్టి నువ్వు చంపుతున్నా. నువ్వు చంపేయి, నువ్వు చంపేయి.
లేక వస్తున్నాం మనం.
ఏం చేయాలనుకుంది ఏంటో చెప్పని చెప్పు.
ఓ పట్టాన్ని
ఎవరా? అతను అన్నాడు సార్, ఇప్పుడు చెప్పేది నువ్వు డాక్యుమెంట్ పిలిచి రాయమన్నాడు. చూడి, నువ్వు ఎక్కువ మాట్లాడద్దు, ఇంక నువ్వు నువ్వు ఎక్కువ మాట్లాడద్దు.
నాకు ఎవడు కూడా తెలియదు.
మరి ఎట్లా రాయమంటావు నువ్వు? నీకెవడు తెలియదు. ఇక్కడ ఏం చెప్తున్నాడు విను, ఇక్కడ ఏం చెప్తున్నాడో విను. డాక్యుమెంట్ రైటర్ రాయని చెప్పినావు, మరి నీకు తెలియకుండా నీ దగ్గరకు వస్తాడా వాడు? నీకు తెలియకోకుండా నీ దగ్గరకు వస్తాడా?
ఒక్క నిమిషం, ఆయన చాలా కట్టింది కూడా మూడు కోట్లు,
వీడు ఎంప్లాయీ,
వదిలే.
మూడు కోట్లు వాల్యుయేషన్, మోర్గేజ్ సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ
దీంట్లో ఇతని పాత్ర ఉంది. మరి ఇతను ఎంప్లాయీడా? ఏ ఓకే ఉండు,
అన్నా అన్న, నువ్వు అట్లా అనొద్దు, నాకు అవసరమే
నువ్వు ఉండు,
ఇక్కడ ఉంది చూడండి.
లేదు. నాకేం నేనేమన్నా
మాట్లాడతావు మరి.
మీరు ఉద్యోగం ఉద్యోగం చేయమంటే
బ్రోకర్నా?
ఎంప్లాయీ అయితే మరి ఏం పెట్టుకొని పోతావు?
నేను అడిగేదానికి నేను అడిగేదానికి ఆన్సర్ చెప్పండి.
అర్థం కాదు ఇప్పుడు మిమ్మల్ని ఏం చేయాలో నాకే అర్థం కాదు, మిమ్మల్ని ఏం చేయాలో అర్థం కాదు. ఈడ ఇది ఇంకోటి సార్, దీన్ని దీంట్లో లేనే లేరు. అప్పుడే ప్లాట్లు వేసినారు వీళ్ళు. ప్లాట్లు వేసి రిజిస్ట్రేషన్కి వచ్చినాయి అప్పుడే ప్లాట్లు కూడా.
రిజిస్ట్రేషన్కి వచ్చినాయి ఇప్పుడు. సుమారు ఏ నెల ప్రాపర్టీ వాల్యూ డెబ్బై కోట్ల నుంచి వంద కోట్ల దాకా ఉంటుంది.
అందుకే కన్ను పడినట్టుంది. అమ్ముతారులా ఆదోని కాదా?
ఊ అంటావనా? నీకు బాధ ఉంటే కదా నీకు అది, నీకు బాధ కాదురా.
సార్ ఇంకో అన్నా ఇంకోటనా,
ఏయ్
ఆదోని ఆదోని
ఎన్హెచ్ ఎన్హెచ్ డబ్బులు కూడా మొన్ననే పడినాయి విత్ ఎవిడెన్స్ పంచనామా.
ఇతనికే పన్నాయి ఎన్హెచ్ డబ్బులు కూడా.
రిజిస్టర్ ఇది అయింది సార్, ఇది ఇది అయింది, రిజిస్టర్ అయింది.
ఎప్పుడైంది?
ఇది ఎప్పుడైంది?
థర్టీ అయింది సార్, థర్టీ.
ముప్పై ఒకటో తారీఖు అయింది సార్.
ఇది ఫేక్ అని ఎట్లా తెలిసింది మీకు?
ఇప్పుడు వీళ్ళు వచ్చి చెప్పినారు సార్, వీళ్ళు పార్టీలో.
ఎవరు? మీరు చూసుకోలేదా?
సార్ ఇప్పుడు మనకు ఇది పెట్టినాడు సార్ ఆయన ఫేక్ అని ఎట్లా కనుక్కోని కూడా అర్థం కాదు సార్.
ఏది పెట్టినారు?
ఇది
అవునండి, మీరు ఇప్పుడు క్లారిటీ లేకోకుండా ఉంటే ఒకసారి ఏదైనా ఉంటే
ఆదోన్లో తహసీల్దార్ ఈయన ఉన్నాడా?
ఆయన
ఆదోన్లో తహసీల్దార్ ఈయన ఈయనకి తెలుదా?
లేదా each and each and everything verify చేయాలి
ఈయనకి తెలీదా?
ఆయనకు తెలుసు కదండి.
కదా.
ఈయనకి తెలీదా?
ఇప్పుడు each and everything you have to verify.
ఏంది? Hello
ఏంటా
ప్రసాద్
నేను కూడా తెలుసా?
సార్?
వయసున్నా.
సార్ సార్ ఆయన ఏమంటారంటే
ఒకవేళ మీకు ఈరోజు రాలేదు, రేపు చెప్పండి.
వంద డాక్యుమెంట్లు వస్తే చూడలేకపోతున్నాను అంటాడు.
రేపు రేపు రోజు రండి, ఈరోజు కాదు, ఎక్కువ ఉన్నాయని జీపీఓ అని చెప్పి పంపొచ్చు కదా.
అవు.
ఉన్నవి ఇట్లా ఉన్నవి లేనిది అని అంటే ఇబ్బంది అవుతుంది.
మో- వాడు చచ్చిపోయానుకో, వాళ్ళు ఏమైనా జరిగే.
ఇరవై రూపాయలకి ఆశపడి తెచ్చింటాడు డాక్యుమెంట్ రైటర్, అది వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది.
సార్, ఈయన సృష్టించిండేదే ఈయన, సృష్టించిండేదే ఈయన,
ఆ, ఏదన్నా కానీలే,
సృష్టిలో ఆయన చూసుకోవాలా, ఆయన సృష్టిస్తానుకో ఏం చూసుకోవాలి
కానీ.
సృష్టించిండేదే ఈయన.
కదా.
ఈయన తర్వాత ఆ సారు ఆయన చెప్పినాడంట, ఆయనే
బాధ్యత అంతా ఇతనే.
చెప్పినాడు, ఆయన చెప్పినాడు, ఆయన చేయమని చెప్పినారు.
చెప్పినాడంట చెయ్యి అని, దీన్ని చెయ్యి అని చెప్పినాడంట, చెప్పినాడంట, ఈయనే చెప్పు చెయ్యమని
వీడియో ఎవిడెన్స్
క్లారిటీ క్లారిటీ మొత్తం సబ్ రిజిస్టరే
చెప్పినాడు. నీకేం అవసరము? ఈయన ఏం చెప్పినా నువ్వు ఈయన ఏం చెప్పినాడు మరి?
చూడాల్సింది ఆయన బాధ్యత, ఆయన హౌస్ అధికారిత అది.
ఆయన గ్రీనింగ్ వాల్యూ ఉంది కాబట్టి మేము ఈరోజు
ఆ,
నా కంప్లైంట్ రైజ్ చేయనా,
అడుగుతున్నాము.
నేను కూడా చెప్తాను, సబ్ సబ్ రిజిస్టర్
విఆర్ గారు కంప్లైంట్ రైజ్ చెయ్యి. చనిపోయిన వ్యక్తిని
కలెక్టర్ ఎస్పీ వరకు పోతాము.
సబ్ రిజిస్టర్ రాయిస్తాను నేను కూడా, ఇది కమిషనర్ రాయిస్తాను.
కంప్లైంట్ నేను చెప్పేది, నువ్వు చనిపోయిన.
ఈరోజు నేను ఆదోని టూ టౌన్ ఇన్స్పెక్టర్, నా పేరు సూర్యమోహన్ రావు. ఈరోజు సాయంత్రం నేను పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటే why Eshwarappa Mandagiri panchayat Adoni town అన్న అతను వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ యొక్క సారాంశం ఏంటంటే, తనకున్నటువంటి ఆరు ఎకరాల యాభై సెంట్లు మందగిరి పంచాయతీ ఏరియాలో ఉంది. దాన్ని ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఆ ఆముదాల భాస్కర్ అన్న అతను ఈ ఈసు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినాడో అతన్ని చం డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి, ఇతను మా నాన్న చనిపోయినాడు, ఆ పవర్ ఆఫ్ పట్టా నాకు రాసినాడు, కాబట్టి నేను చాకలి ఏరన్నకు అమ్ముతున్నాను, కాబట్టి మీరు దయచేసి రిజిస్టర్ చేయండి అని సబ్ రిజిస్టర్ గారిని సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ చూసి సబ్ సబ్ రిజిస్టర్ గారు చాకలి ఈరన్నకి రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత నాలుగు రోజుల తర్వాత అంటే ఈ రోజు వాళ్ళు ఈ కంప్లైనెంట్ ఈశ్వరయ్య వెళ్ళి సబ్ రిజిస్టర్ గారిని అడిగారు, సార్ నా డెత్ నేను చచ్చిపోలేదు, నేను బతికే ఉన్నా, ఆ ఆముదాల భాస్కర్ అన్న అతను నా కొడుకే కాదు, మీరు ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారని అంటే మళ్ళీ సబ్ రిజిస్టర్ గారు కూడా పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అది వాళ్ళు మమ్మల్ని చీట్ చేసి ఇట్లాగా గవర్నమెంట్ ఎంప్లాయీలు చీట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మాకు నాలెడ్జ్ అయితే లేదని. కానీ ఈ ఈశ్వరయ్య మాత్రం వాళ్ళకి కావాలని చేస్తారు అందరూ కలిసి కుట్రతో అని చెప్పి ఆముదాల భాస్కర్ మీద, చాకలి ఈరన్న మీద, ఆదోని సబ్ రిజిస్టార్ మీద, సబ్ రిజిస్టార్ ఆఫీసులో పనిచేసే సీనియర్ అసిస్టెంట్ మీద, జూనియర్ అసిస్టెంట్ మీద, డాక్యుమెంట్ రైటర్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే మొత్తానికి ఆరు మంది మీద ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తున్నాము. చీటింగు, ఫోర్జరీ, క్రిమినల్ కాన్స్పిరసీ అన్నిటి మీద కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఆ రిజిస్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది ఎవరి యొక్క నాలెడ్జ్ ఎంత ఉంది, ఏది పాత్ర ఎవరిది ఉంది అని చెప్పేసి. ఆ పాత్ర నాలెడ్జ్ ఉన్నదంటే అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అట్లాగే లాస్ట్గా ఆదోని ప్రజలకి నేను విజ్ఞప్తి ఏంటంటే, మీ డాక్యుమెంట్స్ ఈసీ తీసుకోండి, వెరిఫై చేసుకోండి. మీ పూర్వీకులు సంపాదించి కష్టపడి సంపాదించిన ఆస్తులు కానీ, మీరు కష్టపడి సంపాదించిన ఆస్తులు కానీ ఇట్లా సింపుల్గా చనిపోయినారని ఫేక్ డాక్యుమెంట్లు, ఫేక్ రిజిస్ట్రేషన్లు జరిగితే ఎంతో కష్టపడి సంపాదించుకొని ఉంటారు. కాబట్టి ఇటువంటి జరగడానికి వీల్లేదు. కాబట్టి ఎవరు దీ ఈ విషయంలో ఎవరున్నా కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అట్లాగే అమాయకులను ఎవరిని పెట్టే ప్రసక్తి కూడా లేదు. ఇన్వెస్టిగేషన్లో ఏది నిజమని తేలితే అది చేస్తాము. కాబట్టి దయచేసి పోలీసు వారికి సహకరించండి, పోలీసు వారిని నమ్మండి.
ఏ సెక్షన్ వేసినారు సార్?
Cheating, forgery, criminal conspiracy, counterfeit stamps ఆ సెక్షన్లు ఇచ్చినాము. రైట్.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.